మన జీవితంలో కనిపించే ప్రతి వస్తువుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనకు కనిపించే వస్తువులు కొన్ని శుభ ఫలితాలను ఇస్తే మరికొన్ని అశుభ ఫలితాలను ఇస్తాయి. అయితే రోడ్డు మీద కనిపించే ఏ వస్తువులతో మనకి శుభాలు జరుగుతాయి, ఏ వస్తువులు అసలు మంచివి కాదు, తీసుకోకూడదు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రస్తుతం మనం రోడ్డు మీద కనిపించే ఏ వస్తువులతో మంచి రోజులు వస్తాయో తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు డబ్బులు కానీ కొన్ని రకాల వస్తువులు కానీ మన కళ్ళకు కనబడుతుంటాయి. అయితే కొన్నిసార్లు రోడ్డు మీద కనిపించే వస్తువులు ఖచ్చితంగా మీ అదృష్ట సంకేతాన్ని ఇస్తాయి. శకున శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు మనకి ఖచ్చితంగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా మనకి రోడ్డు మీద డబ్బులు కనిపిస్తే అది మనకి శుభ సంకేతం అని చెప్పొచ్చు. త్వరలో మనకి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుందని అర్థం. అయితే రోడ్డు మీద కనిపించిన డబ్బులు తీసుకుని జేబులో పెట్టుకోవడం అసలు మంచిది కాదు. ఒకవేళ దాన్ని తీసుకుంటే అవసరంలో ఉన్నవారు ఎవరికైనా దానం చేయడం ఉత్తమం. ఇక శకున శాస్త్రం ప్రకారం నెమలికలు అదృష్టానికి, లక్ష్మీదేవి ఆశీర్వాదానికి ప్రతీకగా చెప్తారు. నేను మీకు బయట ఎక్కడైనా నెమలికలు కనిపిస్తే అది మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయన్న శుభ సంకల్పానికి కారణం. నెమలికల కారణంగా త్వరలో మీరు శుభవార్తలు వింటారు. బయటికి వెళ్ళినప్పుడు ఎవరికైనా పసుపు రంగు పువ్వులు కనబడితే శుభప్రదంగా చెప్తారు. ఇది లక్ష్మీదేవి చిహ్నంగా చెప్తారు. ఎవరికైనా పసుపు రంగు పువ్వులు కనిపిస్తే త్వరలో సంపద, శ్రేయస్సు వస్తుందని అర్థం. కొందరికి బయటికి వెళ్తున్నప్పుడు ధాన్యం కనిపిస్తుంది. ఇది కూడా మీరు ఆహారానికి ఎటువంటి లోటు ఉండదో మీకు అనే సంకేతం. రోడ్డు మీద పడి ఉన్న తాజా పూలు లేదా పండ్లు చూసినట్లయితే ఇది కూడా అదృష్టానికి చిహ్నంగా చెప్తారు. మీ జీవితంలో కొత్త సంతోషాలకి మంచి అవకాశాలు రాబోతున్నాయని ఇది సూచిస్తుంది. ఏదేమైనా మీరు బయటికి వెళ్తున్నప్పుడు వీటిని గుర్తుపెట్టుకోవడం మంచిది. మరోపక్క వేద జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. దేవతల గురువైన బృహస్పతి మనసుకి కారకుడైనటువంటి చంద్రుడితో 2026 సంవత్సరంలో సంయోగం చెందుతున్నాడు. బృహస్పతి చంద్రుల సంయోగం గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. జనవరి 2 నుంచి ఇది ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది. తద్వారా వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో రెండవ ఇంట్లో బృహస్పతి మరియు చంద్రుల కలయిక జరుగుతుంది. ఇది శక్తివంతమైన రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ రాజయోగం వృషభ రాశిలో జన్మించిన వారి మీద గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో దీర్ఘకాల అనారోగ్యాలు తగ్గుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఉద్యోగులకు లాభాలు వస్తాయి. ఉన్నతాధికారులకు మీ పని పట్ల సంతృప్తిని వ్యక్తం చేసి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇస్తారు. మిథున రాశి. గజకేసరి రాజయోగం మిథున రాశి జాతకులకి సానుకూల ఫలితాలు ఇస్తుంది. మిథున రాశి జాతకులు ఈ సమయంలో అనేక రంగాల్లో ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా ఖచ్చితంగా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించే వారికి విష్ణువు యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉంటాయి. తులారాశి. గజకేసరి రాజయోగం తులారాశి జాతకులకు అదృష్టవంతులుగా మారుస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో కొత్త కెరీర్ అవకాశాలు చూస్తారు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. సామాజికంగా గుర్తింపు వస్తుంది. వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయాలను చేకూరుస్తుంది. ఇది తులారాశి వారి కెరీర్ పురోగతికి దోహదం చేస్తుంది.